సరే, నేను మందులు ఏది కొట్టినా నాకు మంచిగా అనిపించక నేను ఆ నటరాజు పట్ల పోతే ఇది కొట్టు అని ఇచ్చిండు, ఇది కొట్టు అని ఇచ్చిండు. తడి కట్టినాక కొట్టు అని అన్నాడు. మళ్ళా తడి కట్టినాక కొట్టిన, కొట్టినాకనే ఇగో ఇట్లా ఇగురు బ్రహ్మాండంగా చెట్టు కూడా బాగా పెంపైంది, మస్తు వచ్చింది. ఈ నటరాజు పట్లేరు వాళ్ళు చెప్తేనే ఇది కొట్టిన నేను. ఇది ఎవరికైనా ఇవ్వచ్చునా, ఇచ్చుకుంటే బాగుంటుందా అనేది ఈ నన్ను అడిగితే నేను పట్లేరు ఆయనకు చెప్పిన.
German organic products ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పినావా అయితే ఇది కొట్టమని?
చా చెప్పిన, కొట్టు అని చెప్పిన. చెప్తే ఇక వాళ్ళు వాడతాన్లా వాడతలేదా తెలియదు కానీ మనదైతే చేను రిజల్ట్ బాగున్నది.
వేరే వారికి వచ్చిన ఈ ప్రోడక్ట్?
ఇవ్వచ్చు. నాకు కొట్టిన దానికి రిజల్ట్ చూస్తేనైతే ఎవరికి ఇచ్చినా నష్టమే లేదు, మస్తు వస్తుంది చేను.
చెట్టు నాకు చెట్టు నాకు గుబురు గిట్ల వచ్చింది.
గుబురు అయితే బాగా వచ్చింది, ఇగురు బాగా వచ్చింది, మండలు సాగినాయి.
ఇది కొట్టక ముందుకు ఎట్లున్నది, కొట్టిన తర్వాత ఎట్లుంది?
కొట్టిన తర్వాతనే నాకు చేను కవర్ అయినది, మంచిగా అనిపించింది.
ఉమ్.
మళ్ళీ ఇదే కావాలని కూడా నేను అడుగుతానా, వస్తే తెచ్చుకుంటానని అనుకుంటాను, మళ్ళీ ఒకసారి కొడదామని అనుకుంటాను.
ఉమ్. ఇప్పుడు పురుగు ఏమైనా దానికి ఏదైనా ఉన్నదా?
ఊరు మాది సర్వాపురం. ఈ నటరాజు పట్ల పోయి నేను అడిగితే ఇది ఇచ్చిండు, దీనివల్ల నాకైతే మంచిగా అనిపించింది.
పురుగు గిట్ల ఏమైనా ఉన్నదా ఇంకా?
ఇక పురుగు ఇప్పుడు చూడలే కానీ ఇంతవరకు అయితే ఏం లేదు. ఇక చూస్తే అన్న నిన్న మొన్న కాస్త పురుగు అంటారు, మరి నేను కూడా చూడలేదు. చూస్తే మాత్రం దానికి ఏమి ఇవ్వాలో ఆయన అడుగుతా అనుకుంటానా, నా తిరుపతిలో పోయి అడగాలి, బాగుంటుంది.
సరే.